Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి north east corner G plus one individual house Vijayawada city Benz circle నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో మనకి సేల్కి వచ్చిందండి. సో ఇంటి ఎలివేషన్, ఇంటీరియర్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు చూస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లోపల వీడియో కూడా ప్రస్తుతానికి అవైలబుల్గా ఉందండి, ఒకసారి మొత్తం కూడా చూడండి, మిస్ చేయొద్దండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట. ఆల్రెడీ లాస్ట్ టైం వీడియో చేసామండి. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై తొమ్మిది వెడల్పు ముప్పై మూడున్నర లోతు అయితే వస్తుందండి. స్క్వేర్ బిట్ అనమాట. ఈస్ట్ నార్త్ రెండు వైపులా కూడా రోడ్డు ఉంది. రెండు వైపులా రోడ్లు కూడా పెద్ద రోడ్లు అండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగు కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే కొంచెం యూజ్ చేశారు కానీ పైన అయితే అసలు యూజ్ చేయలేదండి. చాలా చాలా బాగుంది. మీకు కబోర్డ్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, గోడలన్నీ కూడా వాల్ కేర్ కానీ, ఫ్లోరింగ్ కానీ, ఇలాగా ప్రతిదీ కూడా చాలా బాగుంది. రెసిడెన్షియల్ జోన్లో సేల్కి వచ్చిన Excellent హౌస్ అండి. ఇంటి ఎలివేషన్, ఇంటీరియర్ చాలా చాలా బాగుందన్నమాట. ఒక్కసారి లోపల చూడండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, పైన పిఓపి సీలింగ్, మంచి కలర్ఫుల్ పెయింటింగు, మంచి డిజైను, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగు, గోడలన్నీ కూడా వాల్ కేరు. సో చాలా చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ సింహద్వారం మనకి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. టీవీ యూనిట్ కబోర్డ్ కూడా చాలా బాగా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం మనకి విండోస్ కూడా ఉన్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. కబోర్డ్స్ కూడా బాగున్నాయండి. అదేవిధంగా మనకి ఇచ్చిన పైన సీలింగ్ డిజైన్ కూడా బాగుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. లుకింగ్ పరంగా కూడా బాగుందన్నమాట. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. సో దీనికి యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల మనకి వెస్టర్న్ కమోడ్ అయితే ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో ఈ విధంగా మనం ఓన్గా దగ్గరుండి కట్టించుకుంటే ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉందండి. సో ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి తక్కువలో తక్కువ నలభై లక్షల రూపాయల పైనే ఖర్చు అవుతుందండి ఈ బిల్డింగ్కి. మొత్తం నూట ఎనిమిది గజాలు కట్టుకున్న బిల్డింగు, స్క్వేర్ బిట్ అనమాట. సో డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా షోకేస్ ఇచ్చారు. ఇక్కడే మనకి వాష్ బేసిన్, అదేవిధంగా ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుందండి. సో పక్కనే మనకి కిచెన్ స్పేస్ అనమాట. కిచెన్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా. సో ఇందులో కూడా మనకి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు సీలింగ్ కూడా. ఎదురుగా పై వరకు కబోర్డ్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. సో మొత్తం నూట ఎనిమిది గజాలు అనమాట. ల్యాండ్ కాస్ట్ మనకి తక్కువలో తక్కువ ముప్పై ఐదు లక్షల రూపాయల పైనే ఉంటుందండి. సో బిల్డింగ్ వాల్యుయేషను, ల్యాండ్ వాల్యుయేషను చూసుకుంటే కనుక కనీసం డెబ్బై ఐదు లక్షల రూపాయల నుంచి ఎనభై లక్షల వరకు వాల్యూ అయితే ఖచ్చితంగా చేస్తుందండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం యాభై తొమ్మిది లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా, న్యూ బిల్డింగ్ అండి, చాలా బాగుంది. అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి మనకు ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవ్వచ్చు అండి, కానీ అసలు యూజ్ చేయలేదండి. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. గ్యాస్ కట్ కానీ, షింక్ కానీ, పై వరకు టైల్స్ ఫినిషింగ్ కానీ, సో ఇక్కడ మనకి సన్ గ్లాస్ కబోర్డ్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూడొచ్చు ఇక్కడ మీరు ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారు. ఇదంతా కూడా డిజైన్ అనేది. సో మనకి గ్యాస్ కట్ పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఎగ్జాక్ట్ ఫ్యాన్ పాయింట్ ఇచ్చారు. సో మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింకు.
ఇక్కడ ఫ్లోరింగ్ కానీ ప్రతిదీ కూడా ఓన్గా మనం చేయించుకున్నట్టే ఉందండి. సో న్యూ బిల్డింగ్ అనమాట, అస్సలు యూజ్ చేయలేదండి. ఎక్కడ కూడా అసలు మరక అనేది లేదు, ఎక్కడ కూడా గోడల మీద కూడా చాలా చాలా బాగుందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి మన రామలింగేశ్వర నగర్ దగ్గర ఉండే అవనిగడ్డ రోడ్లో అయితే సేల్కి వచ్చిందండి, యనమలకుదురు విలేజ్లో అండి. సో మన బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. సో ఇక్కడ ఈ ఏరియాలో ఆల్రెడీ రెసిడెన్షియల్ హౌసెస్ చాలా బాగా కట్టి సేల్ చేస్తున్నారు. ఆల్రెడీ వంద గజాల building G plus one house new building ఎనభై లక్షల రూపాయలకైతే ఈజీగా సేల్ చేస్తున్నారు. ఇది ఆక్షన్లో కాబట్టి మనకి ఇంత తక్కువ రేట్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకొని మిస్ చేసుకోవద్దు. కింద గ్రౌండ్ ఫ్లోర్ కొంచెం యూజ్ చేశారు, దానికంటే ఇది పై ఫ్లోర్ చాలా చాలా బాగుందండి. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ప్రజెంట్ సీజ్ చేసి ఉందండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీని మీరు కనుక తీసుకుంటే కనుక మీరు మొత్తం డబ్బులు కట్టేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఆక్యుపై చేసుకోవచ్చండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి బ్యాంక్ వాళ్ళే రిజిస్ట్రేషన్ చేస్తారు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.